చరిత్ర మరువని మహనీయుడిగా మండలి కృష్ణారావు గారు పేరున అధికార భాషా సంఘానికి ఆయన పేరుతో ఏర్పాటు చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించడం ఎంతో ముదావహమని భాషాభిమానులు, సాహిత్య ప్రియులు ఈరోజు తమ యొక్క అభినందనలు తెలియజేశారు. అధికార భాషా సంఘానికి మండలి పేరు ఎంత సముచితమంటే, అధికార భాషా సంఘం ఏర్పాటులో ఆయన కృషి కానీ, ఎంతో నిస్వార్థమైనటువంటి ప్రజాసేవలో కానీ, రేయింబవళ్ళు దివిసీమ ఉప్పెనప్పుడు లక్షలాది మందికి ఆశ్రయం కల్పించడంలో కానీ, ఎంతోమందికి ఉపాధి కల్పించడం, ఆశ్రయం కల్పించడమే కాకుండా విద్యాశాఖ మంత్రిగా అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఒక విఖ్యాత నాయకుడు. అటువంటి కృష్ణారావు గారి సేవాభావం నిండిన నాయకత్వాన్ని కొనియాడుతూ ఆయన శత జయంతి వేడుకలు చాలా విశిష్టంగా విజయవాడ అవనిగడ్డల్లో జరగడం, అలాగే కాకినాడలో ప్రత్యేకంగా అడబాల ట్రస్ట్ వేదికపై అధికార భాష సంఘానికి మండలి పేరు పెట్టడం ఎంతో హర్షణీయమంటూ, జీవితాంతం తెలుగు భాష సంస్కృతికి కృషి చేసినటువంటి మాజీ మంత్రి దివంగత మండలి కృష్ణారావు గారు పేరును అధికార భాషా సంఘానికి పెడుతున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అభినందనలు తెలియజేస్తూ సాహిత్యవేత్త డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ శిరీష రమణయ్యపేటలో అడబాల ట్రస్ట్ వేదికపై ప్రసంగించారు. క్విట్ ఇండియా ఉద్యమంలో చాలా చురుగ్గా పాల్గొన్న మండలి వెంకటకృష్ణారావు గారు ఉమ్మడి రాష్ట్రంలో అధికార భాషా సంఘ ఏర్పాటులో కృషి చేయడమే కాకుండా సమాజ హితం కోసం విలువలతో కూడిన రాజకీయాలను నిర్వహించడం, అలాగే గాంధేయ భావాలతోటి గాంధీజీ ఆశయాలను, ఆదర్శాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ఎన్నో సేవలు చేసినటువంటి విశిష్ట వ్యక్తి. ప్రపంచవ్యాప్తంగా తెలుగు మాట్లాడే ప్రజలను లక్ష్యంగానే 1975లో ప్రపంచ తెలుగు సదస్సును కూడా మండలి కృష్ణారావు గారి నాయకత్వంలో చేయడం ఎంతో ముదావహమని డాక్టర్ శిరీష పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అడబాల రత్నప్రసాద్, చింతపల్లి సుబ్బారావు, రాజా తదితరులు పాల్గొని ఈ అధికార భాషా సంఘం ఆ మండలి గారి పేరుతోటి సేవా మండలిగా, విద్యా వికాస సంస్కార మండలిగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ అందరూ కూడా శుభాకాంక్షలు అందించారు.